తల్లిపాలతోనే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం తడగొండ గ్రామంలో నవజాత శిశువులకు అందించే తల్లిపాలతోనే రోగ నిరోధక శక్తి పెరుగుతుందని డాక్టర్ రేణుక అన్నారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా శనివారం తడగొండ అంగన్వాడీ కేంద్రం రెండులో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రసవించిన గంటలోపే శిశువుకు ముర్రుపాలు పట్టించాలన్నారు. వీటిలో రోగనిరోధక శక్తి అత్యధికంగా ఉండి బాహ్య ప్రపంచంలోకి వచ్చిన చిన్నారులకు వ్యాధులు దరిచేరకుండా అడ్డుకుంటుందన్నారు. పుట్టిన నాటి నుంచి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే తాగించాలన్నారు. ప్రతి గర్భిణీ బాలింత అంగన్వాడీ కేంద్రాల్లో భోజనం చేయాలన్నారు. ఆరోగ్యలక్ష్మి పథకంలో భాగంగా వారికి పౌష్టికాహారం అందజేస్తారని వెల్లడించారు. అలాగే ప్రతి నెల బరువు తెలుసుకోవాలని, శుక్రవారం సభలకు హాజరై తమలో ఉండే అనారోగ్య లక్షణాలు అంగన్వాడీ టీచర్లకు తెలపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం వసంత, కార్యదర్శి మల్లేష్, అంగన్వాడీ టీచర్ రాజమణి, ప్రధానోపాధ్యాయురాలు సునీత, సువర్ణ, ఆశాలు, తల్లులు పాల్గొన్నారు.
బాడీ ఎంటర్ అయింది అంటేనే వాటితోటి ఇవి అవి ఏమంటారు స్ట్రగుల్ చేస్తాయి, ఫైట్ చేస్తాయి. చేసిన తర్వాత వాటిని చంపేస్తాయి. ఆ ఫైట్ చేయడానికి అంటూ లోపల ఉండాలి కదా. ఆ ఉండాలి అంటే ఇమ్యూని ఇమ్యూనిటీ ఎక్కువ ఉండాలి. లోపల ఉన్న వాటికి కూడా ఇప్పుడు ఉన్న పోలీస్ వాళ్ళే చాలా వీక్ ఉన్నారు అనుకోండి, మనల్ని ఎవరైనా ప్రొటెక్ట్ చేయగలుగుతారా? వాళ్ళే వీక్ ఉన్నారు, మనకేం ప్రొటెక్షన్ ఉంటుంది? సో ఆ మన బాడీ నుంచి కూడా అంతే, ఫారిన్ బాడీ లోపలికి వెళ్తుంది అంటే ఇమ్యూని ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు మాత్రమే తట్టుకోగలరు. ఆ ఇమ్యూనిటీ ఎట్లా వస్తుంది అంటే తల్లి పాలతోటే వస్తుంది. ఇంకొకటి, ఆరు నెలల వరకు ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, వాటర్ కూడా తాగించద్దు పిల్లలకి. కొంతమంది తేనె నాకిపియడం కానీ, ఇంకా ఇంకా వేరే వేరే దాహం అవుతుందని వాటర్ పోయడం అట్లాంటి ఏం చేయొద్దు. గ్లూకోజ్ పౌడర్ వాటర్ కానీ అట్లాంటి ఏం పెట్టద్దు. ఓన్లీ తల్లిపాలు మాత్రమే పెట్టాలి పిల్లలకి. ఆరు నెలల తర్వాత అదనపు ఆహారం యాడ్ చేసుకుంటూ మూడు సంవత్సరాల దాకా కంపల్సరీ పాలు ఇవ్వాలి. అది వాళ్ళ హక్కు. మూడు సంవత్సరాలు పాలు తాగే హక్కు ఆ పిల్లలది. ఈ మధ్యలో ఆ హక్కు అని ఎందుకు అంటున్నా అంటే, ఈ మధ్యలో ప్రెగ్నెన్సీ రాకుండా మీరు కాపాడుకోవాలి. మీరు పాలిస్తే ప్రెగ్నెన్సీకి దూరం అవుతుంది. అంటే మనకి ఇమ్యూ మన మన లోపల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్లనే మనకి ఇవన్నీ అవుతాయి. మనం పాలు ఇవ్వడం మానేసినాం అనుకోండి, హార్మోన్స్ మళ్ళీ యథావిధంగా స్టార్ట్ అయిపోతుంది. సో మన సర్కిల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీరు పాలు ఇస్తూ ఉన్నారనుకోండి, అది గ్యాప్ అవుతూ ఉంటుంది. సో మీరు అట్లా గ్యాప్ అవడం వల్ల న్యాచురల్గానే మీకు బిడ్డకి బిడ్డకి గ్యాప్ ఇచ్చే గ్యాప్ ఇవ్వడం అనేది న్యాచురల్గా జరిగిపోతుంది. లేదంటే మిగతా చాలా మెథడ్స్ ఉంటాయి బిడ్డకి బిడ్డకి గ్యాప్ వేయడంలో. ఇది మెయిన్. కనీసం సంవత్సరం వరకు మీరు పాలిచ్చారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆ సర్కిల్ అనేది ఆగిపోతుంది. ఇంకొకటి, కంగారు మదర్ అంటే పాపకి ప్రీమెచ్యూర్ అని చెప్పినా కదా, ఏడు నెలల పుట్టిన వాళ్ళు కొంచెం వెయిట్ తక్కువ ఉంటారు. ఆ వెయిట్ కూడా పాపకి పాలిచ్చే పద్ధతిలో పా తల్లికి పిల్లకి మధ్యలో ఉన్న స్పర్శ వల్లనే వెయిట్ గెయిన్ అవుతారు. పుట్టినప్పుడు రెండు కేజీలే పుట్టిండ్రమ్మా, కేజీన్నరే పుట్టిండ్రమ్మా అంటారు. వాళ్ళకి మనం ఏం పైనుంచి ఏమి ఇవ్వము. కంగారు అంటేనే అది తల్లినే ఆ స్పర్శ ద్వారానే వెయిట్ పెంచుతుంది. సో తల్లికి తల్లి స్పర్శ అనేది అంత ముఖ్యం పాపలకు అనేది. సో పాలిచ్చేటప్పుడు ఇందాక ఏం చెప్పినట్టు వెన్నెముక అనేది ఇట్లా క్రా కరువులో ఉండాలి. పాప పొట్ట అనేది మన పొట్టకి టచింగ్లో ఉండాలి. బ్రెస్ట్ అనేది ఆ నిప్పలు మొత్తం పాప నోట్లోకి వెళ్ళాలి. పైన పైన పట్టుకొని తాగితే పాలు రాదు, సక్కింగ్ అనేది కరెక్ట్ ఉండదు.
మరి మన దాంట్లో కూడా ఒక బెలూన్లో నీళ్లు పోసి దానికి రంధ్రం పెట్టిన మనకి ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత ఫోర్స్ఫుల్గా వస్తుంది వాటర్. అది పైన అక్కడెక్కడో నొక్కినాం అనుకోండి వస్తుందా? అంటే పాప కూడా పట్టుకునే విధానంతోనే ఉంటుంది. ఆ సక్ చేయాలి అంటే పాప పట్టే విధానంలోనే ఆ సక్ చే సక్కింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎంత బాగా సక్ చేస్తే మళ్ళీ మళ్ళీ అవి అనేది వస్తూ ఉంటుంది. పాలు అనేవి పాలు రాలేదు అనేది ఎవ్- ఎవ్వరు కూడా ఉండదు. అట్లా ఉన్నది అంటే వాళ్ళు ఇచ్చే ప- వాళ్ళు పట్టించే పద్ధతే తప్పు ఉంటుంది. ఓకేనా?